మధ్యరాత్రి మినుగురుపురుగు. ఒకప్పుడు అడవికి అద్దంగా ఉన్న చిన్న గ్రామం బొజ్జగూడెంలో అను ఉండేది. ఆమెకి రాత్రిళ్ళు చదవడం చాలా ఇష్టం. ఒకరోజు రాత్రి గడియారం 12 కొట్టగానే ఆమె గది కిటికీ దగ్గర నుంచి టిక్ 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 అంటూ ఓ చిన్న శబ్దం వినిపించింది. అను కిటికీ తెరిచి చూసింది. అక్కడ ఒక మినుగురుపురుగు వెలుగులో మెరిసింది. కాని అది సాధారణ పురుగు కాదు. అది నీలం వెలుతురు పెట్టి గాల్లో వింతగా అక్షరాలు రాస్తోంది. పురుగు రాజు ఆమె చేతిలో చిన్న వెలుగు గింజ పెట్టాడు. ఈ గింజను నేలపై వేస్తే నీడలు పారిపోతాయి. అంతలోనే చెట్టు వెనుక నుంచి ఒక భారీ నల్లఛాయ గర్జిస్తూ బయటకి వచ్చింది. అను వెంటనే గింజను నేలపై పడేసింది. ఫూ! ఆ వెలుగు పేలి నల్ల నీడ అదృశ్యమైపోయింది. పురుగురాజు ఆనందపడి, నీవే మా రక్షకురాలు అని చెప్పి 100 మంది మినుగురు పురుగులు అను చుట్టూ నీలం వెలుతురుతో నృత్యం చేశాయి. కొద్దిసేపటికి అన్నీ మాయమైపోయాయి. అను తన మంచం మీద లేచింది. ఇది కలా? నిజమా? అని ఆలోచించింది. కాని ఆమె చేతిలో మాత్రం చిన్న నీలం వెలుతురు గింజ ఇంకా మెరుస్తూనే ఉంటుంది.